ಮೊಬೈಲ್ ತಿಣ್ಣ ಮೊಬೈಲ್ ತಿಣ್ಣ ಮೊಬೈಲ್ ಥಿಯೋ ಮಹಾಲಕ್ಷ್ಮಿ ಅಮ್ಮ ಮಹಾಲಕ್ಷ್ಮಿ

तो कनक दुर्गा राधराजेश्वरी शिवशक्ति अम्मा विष्णुपुर पार्वती पुत्री तुलसी वृंदावती भगवती स्वामी अम्मा महालक्ष्मी कहाल மொபைல் ஸ்ரீதேவி பூதேவி குடிக்கட்டும் நான் தன்றி சிவடு வாசிடு குடிக்கட்டும் కావాలా మీరు ముందు పోలీస్ అంటే ప్రతి శనివారం వేల మంది జనం వస్తున్నా మీరు ఏదైనా సమాచారం ఎప్పుడైనా దేవదాయ శాఖ అధికారులకు కానీ పోలీసులకు కానీ ఏమైనా చెప్పారా ఏమి చెప్పలేదు పోలీసులకి ఏం చెప్పలేదు చెప్తా నిన్నయ అధికారులకి ఏం చెప్పలేదు మేము వెళ్ళి నేను నాకు నిలబడి మరే లైన్ వెళ్తే అందరు లైన్కి వెళ్తారు నా మాట అంతే అందరు తిని సెల్ల అన్నం తిన్నె ప్రసాదం ఉండే అంటే దగ్గు వస్తుంది మీ అందరు ప్రసాదం తిన్నెల్ల అందరు వెళ్ళండి అంటే వెళ్తారు నిన్న ఏ ఎక్కడ వెళ్ళిపోచారో జనం ఒకేసారి వచ్చారు నేను చెప్పాను ఏ అల్రబెట్టుకుంటారా అలరా ఒకేసారి వదిలేసారి ఎవ్వరు పోలీసులు చెప్పలేదు ఎవరు చెప్పలేదు ఎందుకు మేము కంట్రోల్ చేస్తాం మేము నిలబడితే ఒక్కళ్ళు వెళ్ళాలా ఏ ముగ్గురు నలుగురు ఎళ్ళకంటారు నిన్న అయితే నిన్నో ఒక్కసారి వచ్చారయ్యా ఏ జనం వచ్చి పడిపోయారు దానికి ఏడు చేస్తావు పోలీసులు ఏడు చేస్తారు సార్ నిన్న మీరు మాట్లాడుతూ నేను అందరికీ చెప్పాను పోలీసులకు చెప్పాను అధికారులకు చెప్పాను ముందు రోజే అన్ని ఇచ్చాను అని అన్నారు సార్ లేదు లేదు అబద్దాలు అబద్దాలు చెప్తున్నావు నిన్న ఏ పోలీసులు చెప్పలేదు అధికారులకు చెప్పలేదు నేను నిలబడి ఏ క్యూలో వెళ్ళాలా అందరు దేవుడు దర్శనం చేయాల అలాగే వెళ్తారు వచ్చిన ప్రసాద్ నీళ్లు అంటే అలాగే నిన్న ఏటైందో ఒక్కసారి జనం వచ్చారు నా మాట కూడా ఇల్లేదు ఏ ఎల్లోపు వెళ్ళిపోయారు ఏ ఏడు చేశారో తెలీదు అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి మంచి పని చేశారు అందరికి అడ్డు మంచి పని చూశారు పోలీసు వాళ్ళకి ఎంత తప్పు వాళ్ళు ఏం తప్పు లేదు వారు ఎంత ఎంత మందిరాన్ని నేను నిలబడి ఏయ్ ఒక్క క్యూ క్యూలు వెళ్లాలా అమ్మ దర్శనం చేయాలా నా తండ్రి శ్రీనివాసు దర్శనం చేయాలి అయ్యా నిన్న నిన్న బాటిల్ నిన్న ప్రాణం తింటున్నారు బాటర్ బాటిల్ ఏ అందరు మాట్లాడితే ఎంత ఏయ్ అందరూ క్యూ పోలీసు వాళ్ళకి మేమేం చెప్పలేదు పోలీసు వాళ్ళకి రమ్మని లేదు ఎందుకంటే మేము కంట్రోల్ కంట్రోల్ చేస్తున్నాం మేము చెప్పినట్టు వెళ్తాను నిన్న మరి ఏ టైమ్ ఒక్కసారి వచ్చారు ఒక్కసారి వస్తే నిన్న మరి వెళ్ళమంది ఓడించారు బాధ్యత అయ్యా అప్పి చూడరు మేము ఎల్లప్పుడు మేమే కంట్రోల్ ఉండయా నేనే కంట్రోల్ చేసేవాడు కంట్రోల్ కు వెళ్లేవాళ్ళు కంట్రోల్ వచ్చేవాళ్ళు అందరు తినిసి అలా అలాది నిన్న ఏటైదు ఒక్కసారి వచ్చారు పడిపోయారు అయితే ఒరే వద్దురా ఎంత చెప్పినా ఇల్లేదు వెళ్ళిపోయారు పోలీసులు ఎటు చేస్తారయ అలాగే దుండి పోలీసు ఏం లేదు వాళ్ళు వచ్చి మరి చాలా సేవ చేశారు పోలీసులు వచ్చి అందరికి అడ్డాడు చాలా కష్టపడ్డారు అడిగిద్దు నింది తప్పు పోలీసులు ఏం చేయలేదు ఇప్పుడు ఇలాంటి నిన్న మీరు మాట్లాడుతూ నేను అందరికీ చెప్పాను పోలీసులకు చెప్పాను అధికారులకు చెప్పాను ముందు రోజే అన్ని ఇచ్చాను అని అన్నారు సార్ లేదు లేదు అబద్దాలు అబద్దాలు చెప్తున్నావు నిన్నే పోలీసులు చెప్పలేదు అధికారులకు చెప్పలేదు నేను నిలబడి ఏ క్యూలో అందరు దేవుడు దర్శనం చేయాల అలాగెళ్తారు వచ్చిన ప్రసాద్ తినేళ్ళు అంటే అలాగే వెళ్తారు నిన్న ఏటైందో ఒక్కసారి జనం వచ్చారు నా మాట కూడా ఇల్లేదు ఏ వద్దురా ఎల్లు వెళ్ళిపోయారు ఏ ఏడు చేశారో తెలీదు అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి మంచి పని చేశారు అందరికి అడ్డు అడ్డుకొని మంచి పని చూశారు పోలీసు వాళ్ళకి ఎంత తప్పు వాళ్ళు ఏం తప్పు లేదు వారు ఎంత మందిరాన్ని నేను నిలబడి ఒక్కళ్ళు క్యూలు వెళ్ళాలా అమ్మ దర్శనం తండ్రి శ్రీ శ్రీనివాసు దర్శనం చేయాలా ఉండ మంచి అయ్యా నిన్న